జై జై తెలంగాణ. జోహార్ ప్రజాకవి కాళోజీ నారాయణరావు. జై తెలంగాణ.
ఈరోజు వరంగల్ మహానగరంలో హన్మకొండలో బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో కాళోజీ నారాయణరావు గారి జయంతి ఉత్సవాల్ని తెలంగాణ ఉద్యమకారులమందరం కూడా వరంగల్ నగరంలో ఉన్నటువంటి వారి విగ్రహాన్ని కూడా ఇవాళ మేమందరం కూడా ద్వారా కాళోజీ నారాయణరావు గారు స్వాతంత్ర సమరయోధులు, సామాజిక స్పృహ కలిగినటువంటి గొప్ప మహనీయుడు, పద్మవిభూషణ్ గ్రహీత, తన ఊపిరే అన్యాయానికి వ్యతిరేకంగా పోరాటం చేసేటువంటి ఊపిరి మరి కాళోజీ గారిది. మరి కాళోజీ గారి స్ఫూర్తిని, వారి ఆలోచన విధానాన్ని కొనసాగించాలని చెప్పి మళ్ళీ ఒక రోజు ఈరోజు ఈ జయంతి నాడు మేము శపథం తీసుకుంటున్నాము. అందుకోసం మేము పెద్ద ఎత్తున నినాదాలు కూడా చేస్తాము. ఇప్పుడే తెలంగాణకు అన్యాయం జరిగితే ఊరుకునేది లేదు. ఎలాంటి మేము ఇలా అధికారం లేకపోవచ్చు, ప్రభుత్వం లేకపోవచ్చు, కానీ తెలంగాణకి ఏ అన్యాయం జరిగినా కూడా తిరుగుబాటు ధోరణితోని ముందుకెళ్తామని చెప్పి మళ్ళొకసారి ఈరోజు కాళోజీ గారిని గుర్తు చేసుకుంటూ మేమందరం కూడా ఒక ప్రతిజ్ఞ పూనుతున్నాం. జై తెలంగాణ.